తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ మన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. మిత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరల కగునో తేనె జుంటి గలియవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చూడండి, ఈ పద్యం ఎంత అద్భుతంగా శేషప్ప కవి ఎట్లా రాసిండు చూడండి. మనము ఎప్పుడైతే మనము ధనాన్ని సంపాదిస్తామో, డబ్బు సంపాదిస్తామో, ఆ డబ్బు ఎంతో కొంత పుణ్యకార్యాలకు వినియోగించాలి. ఎందుకు వినియోగించాలి అంటే, చూడండి, ఒక మనిషి దగ్గర ఒక 10,000 ఉన్నాయనుకోండి. 10,000ల్లా ఒక 1000 రూపాయలు హనుమాన్ దేవుని గుడికి చందా ఇచ్చిండు. 10,000ల్లా 1000 రూపాయలు హనుమాన్ దేవుని గుడికి చందా ఇచ్చిండు అనుకోండి, లేకుంటే అన్నదాన కార్యక్రమానికి ఇచ్చిండు అనుకోండి, ఏదన్నా ఒక పుణ్య కార్యాలకు ఇచ్చిండు, 1000 రూపాయలు ఇచ్చిండు. అయితే 1000 రూపాయలు ఎప్పుడైతే ఇచ్చిండో ఆ 1000 రూపాయలు కాస్త పుణ్యంగా మారినాయి. ఇక్కడ చూడండి లాజిక్ ఎట్లుంది, ఇది శాస్త్రం యొక్క లాజిక్. 1000 రూపాయలు ఎప్పుడైతే పుణ్యకార్యాలకు వినియోగించినమో, ఒక దేవాలయ నిర్మాణానికో, లేక ఒక అన్నదాన కార్యక్రమానికో, ఒక బీదవాడికో, ఏదైనా ఒక పుణ్యకార్యానికి మనం 1000 రూపాయలు దానం చేసినప్పుడు ఆ 1000 రూపాయలు కాస్త పుణ్యంగా మారినాయి. పుణ్యంగా ఎప్పుడైతే మారిందో, ఈయన చనిపోయినప్పుడు ఈ జీవాత్మ ఎంట రానికి అర్హత పొందినది. 1000 రూపాయలు కాస్త పుణ్యంగా మారితేనే, 1000 రూపాయలు మారి పుణ్యంగా ఎప్పుడైతే మారిందో, ఆ పుణ్యం 1000 రూపాయల పుణ్యం ఈయన జీవాత్మ ఎంట రావడానికి, చనిపోయిన తర్వాత జీవాత్మ ఎంట రావడానికి అర్హత పొందినది. మరి ఎప్పుడైతే జీవాత్మ ఎంట రానికి అర్హత పొందిందో, మరి ఈ జీవాత్మ ఎంట వచ్చి ఈ 1000 రూపాయలు ఏం చేస్తాయి? ఈ 1000 రూపాయల పుణ్యం వల్ల వీడు దేవాలయ నిర్మాణానికి 1000 రూపాయలు ఇచ్చిండు, అన్నదాన కార్యక్రమానికి 1000 రూపాయలు ఇచ్చిండు, మంచి కార్యానికి 1000 రూపాయలు ఇచ్చిండు. వీనికి మంచి జన్మ ఇద్దామనే, మంచి జన్మ రావడానికి ఆ 1000 రూపాయలు ఉపయోగపడ్డాయి. మరి 1000 రూపాయలు ఎప్పుడైతే దానం చేసినా, ఆ దానం ఎప్పుడైతే చేసినా ఆ దానమే ఇతనిది, ఆ జీవికి చెందినది.
మరి 9,000 ఎక్కడి? 9,000 మిగిలినాయి కదా. మనం ఇంట్లో పెట్టినా మనం చనిపోయిన తర్వాత మన కొడుకు తాగొచ్చు, తినొచ్చు, ఏమన్నా చేయొచ్చు. అవి మనవి కావు, అవి మన కొడుకువి. వాడు చెడిపోవచ్చు, లంగ పని చేయొచ్చు, లుచ్చ పని చేయొచ్చు, బద్మాష్ పని చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. అంటే ఆ 9,000 మనవి కావు. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, మనం 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నామంటే దాంట్లో ఎంతో కొంత పుణ్యకార్యాలకు వినియోగించాలి. మనం ఎంత పుణ్యం మూట కట్టుకుంటే ఆ పుణ్యం మనకంత పనికి వస్తుంది. ఆ అంత పుణ్యం మనకు ముందు జన్మకు పనికి వస్తుంది. అందుకే పెద్దలు అంటారు, నీవు చనిపోయినప్పుడు ఏది రాదు నాయనా, నీవు చేసుకున్న పుణ్యం వస్తుంది, నువ్వు చేసుకున్న పాపం వస్తుంది. మరి పాపం వెనకాల వచ్చి ఏం చేస్తుంది? పాపం వెనకాల వచ్చి ఒక నీచాతి నీచమైనటువంటి జీవులు పడడానికి, ఒక కుక్క లోపల, నక్క లోపల, ఒక పిల్లి లోపల, క్రిమి కీటకాల్లో పడడానికి పాపము ఉపయోగపడుతుంది. పుణ్యం ఏనికి ఉపయోగపడుతుంది అంటే, ఎప్పుడైతే ఇప్పుడు పుణ్యం చేసుకున్నారో ఆ పుణ్యం ఒక ఉన్నతమైన కుటుంబంలో 40 ఎకరాలు 50 ఎకరాలు ఉన్న కుటుంబంలో పుట్టాలంటే గత జన్మలో పుణ్యం చేసుకొని ఉండాలి. ఈ రోజు చూడండి, శ్రీశైలం పాదయాత్ర పోతారు, వాని వద్ద ఏమీ లేకుంటుంది, ఒక ఎకర భూమి లేకుంటుంది, తిండి లేకుంటుంది, నడుచుకుంటా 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 పోతాడు. అట్లా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు పోతాడు. చూడండి, వాడు టుపక్కన చచ్చిపోతాడు, 50 ఎకరాలు ఇంట్లో పుడతాడు. వాడు జీవితాంతం కష్టపడితే వాడు ఎన్ని రూపాయలు సంపాదించే 2 ఎకరాలు కొనుక్కునేవాడు. ఆ వ్యక్తి 2 ఎకరాలు కొనుక్కుంటే జీవితాంతం కష్టపడితే. కానీ అదే వ్యక్తి ఆ పాదయాత్ర చేయడం వల్ల ఆయనకు ఏమైతుందంటే ఆ భగవంతుని అనుగ్రహం కలిగి ఆ పుణ్యం, పాదయాత్ర చేయకపోయినా కనీసం పాదయాత్ర పోయిన వాళ్ళకు మనం అక్కడక్కడ అన్నదాన కార్యక్రమం చేసినా కూడా అదే పుణ్యం వస్తుంది. అయితే ఆ విధంగా భగవంతుని మనం ఆడే వాడు ఎర్రడు బై తిక్కోడు బై మనకు పని ఉండదు, మనం పని చేసుకుంటున్నాం, వాడు ఎర్రి లేచిపోతున్నాడు అనుకుంటాం. వెర్రి కాదు, ఈ శాస్త్రం చెప్పిన మాట, శాస్త్రంలో ఉన్న మాట. ఎవరైతే వాడు పుణ్యం చేసుకున్నాడో వాడు, ఇది గీతలో ఉన్న మాట, వాడు వెంటనే ఒక ఉన్నతమైన కుటుంబంలో, భూమికి కొదవలేని కుటుంబంలో, వాహనాలకు కొదవలేని కుటుంబంలో, వాడు కారు కొనేది అవసరం లేదు, వాడు కష్టపడి కారు కొనే ఇంట్లోనే వాడు పుట్టబోతున్నాడు, భూమి కొనేది అవసరం లేదు, భూమి ఉన్న ఇంట్లోనే వాడు పుట్టబోతున్నాడు. వాడు జ్ఞానాన్ని కూడా తాపత్రయపడేది లేదు. ఆ జ్ఞానం ఉన్న ఇంట్లో అంటే గరికపాటి, చాగంటి, సామవేద, షణ్ముఖ శర్మ, వడ్డి పద్మాకర్ ఇంట్లో నీకు జన్మ లభించినప్పుడు జ్ఞానం పుట్టుకతోనే గ్రంథాలు నీ చేతికి వస్తాయి. అంటే జ్ఞానానికి కొదవలేని ఇంట్లో, నీకు ఐశ్వర్యానికి కొదవలేని ఇంట్లో నీకు పుట్టుకనిస్తాను. ఈ గీతలో భగవంతుడు చెప్పాడు ఈ మాట. మనము గుర్తుంచుకొని చెప్పుకున్న మాటలు కావి. అంటే మనం ఎట్టి పరిస్థితుల్లో పుణ్యం చేయడానికి ప్రయత్నించాలి. ఎప్పుడైతే పుణ్యం చేస్తామో ఆ పుణ్యమే మనకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి, ఇక టైం ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఎక్కువసేపు తీసుకోలేం కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.